హాయ్ అండి. నేను ఒక డిఫరెంట్ మెథడ్లో, డిఫరెంట్ మెథడ్ అంటే నేను ఎప్పుడూ వాడని మెథడ్లో ఒకసారి అయితే నేను పైపింగ్ వేశాను. నాకు ఈ పైపింగ్ మెథడ్ అనేది అస్సలు నచ్చదండి. ఒకసారి నేర్చుకునేటప్పుడు ట్రై చేశాను అనమాట. అస్సలు అంటే అస్సలు వచ్చేది కాదు. ఇప్పుడు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి వచ్చింది. కానీ మీరు ఈ మెథడ్ మీకు నచ్చుతుందా లేదా చెప్పండి. ఎందుకంటే ఒక సిస్టర్ అడిగారు ఈ మెథడ్లో కూడా ఒకసారి మీ స్టైల్లో చూపించమని. నాకైతే అస్సలు నచ్చదు. ఎలా కుట్టానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి క్రాస్కున్న క్లాత్ అన్నింటిని కూడా జాయిన్ చేసేసుకున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత మనకి వన్ సైడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారా, అలా తీసేసుకుని ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని సగానికి, సగం కూడా కాదు, మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ కుట్టడం అనేది రావాలన్నమాట. మామూలుగా ఈ మెథడ్ అనేది ఎక్కువగా ఇన్విజిబుల్ పైపింగ్ మెథడ్లో వాడతారు. కానీ ఇక్కడ ఈ మె ఇప్పుడు నేను చూపించే మెథడ్లో కూడా ఇలాగే స్టిచ్ చేస్తారనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నేనైతే ఇది ఫస్ట్ టైం అండి ఈ మెథడ్లో కుట్టడం. నేర్చుకునేటప్పుడు చూశాను కానీ నాకు అసలు వచ్చేది కాదు. మన స్టైలు పైపింగ్ చాలా ఈజీగా ఉంటుంది. అసలు ఇలా థ్రెడ్ పెట్టాల్సిన అవసరం లేదు, మనకి క్లాత్కి పెట్టేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు. అసలు నాకు వచ్చేది కాదనమాట, థ్రెడ్ పక్కన కుట్టు కూడా పడేది కాదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా నేను చూపించినట్టు. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోండి. నేనైతే కుడి చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. ఎప్పుడు ఎడమ చేతే కదా, కానీ ఇప్పుడైతే రాదండి కుడి చేతి వైపు నుంచి అయితే, అది ఎడమ చేతి వైపు నుంచి అయితే రాదనమాట. కుడి చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే థ్రెడ్ వచ్చేసి ఇప్పుడు మనకి ఎక్కడొచ్చిందంటే ఇంకోండి ఇక్కడి నుంచి ఇలా రావాలి కదా. నాకు సరిపోయిందో లేదో చెక్ చేస్తాను. ఇది చాలా టైం వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఈ పైపింగ్ తోటి మనం అది ఈ నెక్కి పైపింగ్ కుట్టడం అనేది చా టైం వేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం తక్కువైంది చూసారు కదా, మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ కుట్టి జాయిన్ చేయాలి. సో ఇదంతా టైం టేకింగ్ కదా. అదే మన మెథడ్ అనుకోండి, ఓన్లీ క్లాత్లు జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. అసలు ఇప్పుడు మళ్ళీ థ్రెడ్ కూడా నేను జాయిన్ చేసుకోవాలి. నాకు కొంచెం తక్కువైతే మళ్ళీ క్రాస్గా కట్ చేస్తున్నాను. ఇలాగా కట్ చేసుకుని మళ్ళీ జాయింట్ వేసుకుని మళ్ళీ థ్రెడ్ అనేది పెట్టుకోవాలన్నమాట. అందుకనే నాకు ఈ మెథడ్ అసలు నచ్చదు. మన ఛానల్ని చూసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది నేను చెప్పే మెథడ్లోనే స్టిచ్ చేస్తారండి. పైపింగ్ అనేది చాలా బాగా సక్సెస్ అవుతారు. కానీ ఇదేంటంటే అసలు పైపింగ్ అంటే ఇంత కష్టమా అనేలా ఉంటుంది. నాకైతే నచ్చదు. ఇదండి. ఇప్పుడు మళ్ళీ ఇలా జాయిన్ చేసేసుకుని మళ్ళీ థ్రెడ్ పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. అదే నా మెథడ్ అనుకోండి, అవసరం లేదు, ఇంత కొంచెం తక్కువైనా కూడా ఈజీగా జాయింట్ అనేది అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ థ్రెడ్ పెట్టుకుని కుట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా చక్కగా చూడండి ఇలాగా.
అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసేసుకుని చూడండి, ఇలా మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసుకోండి. మరి ఇంత ఎక్కువ ఉన్నా కూడా బాగోదు, మనకి ఫినిషింగ్ అనేది రాదనమాట. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా కట్ చేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుంటున్నాను ఇలాగా. ఇది చూడండి, నాకు ఎటువైపుకి వస్తుందో చెక్ చేస్తున్నాను. ఇటు వస్తుంది, కుడి చేతి వైపుకే వస్తుంది నాకు. ఇలా ఇక్కడ వస్తుంది. ఎడమ చేతి వైపుకి అయితే నాకు సెట్టింగ్ అనేది కుదరదు అనమాట, నా చేతి వాళ్ళు కుదరదు ఎడమ చేతి వైపుకి అయితే. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకోండి ఇక్కడ పెట్టుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇస్తున్నాను. ఇలాగా ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి ఇలాగా. చూస్తున్నారు కదా, మనం ఎంతైతే ఖర్చు కోసం ఉంచుకున్నామో ఒక లైన్ వేసేసుకోండి, ఏదైనా పెన్సిల్తో కానీ మార్కర్తో కానీ, నాకు అవసరం లేదులేండి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలాగ చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలాగ ఇలా రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీయకుండానే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా థ్రెడ్ పక్కనే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా చూసారా, బాగానే వస్తుంది కానీ కొంచెం టైం టేకింగ్ అనమాట. మనకేమో తొందరగా అవ్వాలంటే ఇలాంటి మెథడ్లు సెట్ కావు. ఇలాగా చక్కగా లాస్ట్కి వచ్చేసరికి రౌండ్ తిరిగే చోట ఒక చోట మీరు జాగ్రత్తగా ఉండండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇలా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇక్కడ రౌండ్ తిరిగే చోట ఇక్కడ నెక్ దగ్గర కట్ చేయాలి, ఓకేనా? రౌండ్ తిరిగే చోట ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇలాగా నేను చూపించినట్టు ముందు ఇలా ఫోల్డ్ చేసేసి తర్వాత డబుల్ ఫోల్డ్ చేయాలన్నమాట. ఇంకో నేను చూపిస్తున్నాను చూసా, ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది.
అలా రావాలంటే క్లాత్ అనేది మీరు ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచులు అయితే ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి నీట్గా. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి చూడండి ఇలాగా. లేదు మాకు కుట్టు వద్దనుకుంటే హేమింగ్ చేసుకోవచ్చు. హేమింగ్ చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవటమే. ఇలా చక్కగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గానే వస్తుంది, కానీ చెప్పాను కదా అంత తొందరగా వర్క్ అయితే అవ్వదని. ఇలా అన్నమాట. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ చిన్న టక్ ఇవ్వాలండి, తిరగట్లేదు, అదే మర్చిపోయినట్టున్నాను ఇవ్వడం. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. కానీ నాకైతే నచ్చదు, ఎందుకంటే మన మెథడు, మనం నేను డైలీ చెప్పే మెథడు దీనికన్నా సింపుల్గా ఉంటుందని నా ఉద్దేశం. సో మీకు మీరైతే కామెంట్ చేయండి ఏ మెథడ్ మీకు నచ్చిందో.